అది 1950వ సంవత్సరం. బిజయానంద్ పట్నాయక్ అనే భారతీయుడికి ఇండోనేషియా ప్రభుత్వం ఒక దీవిని, ఒక పెద్ద భవంతిని ఇస్తున్నట్టు ప్రకటించింది. అలాగే భూమిపుత్ర అనే బిరుదుని కూడా ఇచ్చి ఇండోనేషియన్ పౌరసత్వాన్ని కూడా ప్రకటించింది. ఏ దేశమైనా కూడా చాలా అరుదుగానే ఇతర దేశస్తులకి అత్యున్నత పురస్కారాలు ఇచ్చి పౌరసత్వాలు ప్రకటిస్తూ ఉంటాయి. అయితే ఈ బిజయానంద పట్నాయక్ ఎవరు, ఇతను ఇండోనేషియాకి ఏం చేశాడు, అలాగే ఇంకా ఎన్నో ఆసక్తి గొలిపే విషయాలను తెలుసుకోవటానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒరిస్సాలోని ధనవంతులైన కరణాల కుటుంబంలో పుట్టిన విజయానంద పట్నాయక్ ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్లో పైలట్గా ట్రైనింగ్ అయ్యి 1936 నాటికి రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పైలట్గా పనిచేస్తూ ఉండేవాడు. ఇతనిలా పనిచేస్తున్న సమయంలోనే విమానాల్లో నుంచి మయన్మార్, అప్పట్లో బర్మా అనేవాళ్ళం కదా, ఈ కంట్రీలోకి పాంప్లెట్లని విసరటం, అలాగే భారత స్వాతంత్రం కోసం పోరాడుతున్న నాయకుల్ని రహస్యంగా సురక్షిత ప్రదేశాలకు తరలించటం లాంటి సాహసోపేతమైన కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడు. ఈ సమయంలోనే ఇతనికి నెహ్రూతో పరిచయం ఏర్పడి నెహ్రూకి మంచి స్నేహితుడిగా మారాడు. తరువాత భారత్కి స్వాతంత్రం రావటంతో కళింగ ఎయిర్లైన్స్ అనే సంస్థను స్థాపించి తను ఒక పైలట్గా సేవలందిస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉంచితే రెండవ ప్రపంచ యుద్ధం ముగియటంతోనే భారత్ సహా అన్ని ఆసియా దేశాలకు బ్రిటిషర్లు స్వతంత్రం ప్రకటించేశారు. కానీ డచ్ కాలనీ అయిన ఇండోనేషియాలో మాత్రం పరిస్థితి వేరేగా ఉండింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ ఇండోనేషియాని డచ్ వాళ్ళ నుండి ఆక్రమించింది. కానీ ఆ తరువాత జపాన్ చక్రవర్తి పసిఫిక్ మహాసముద్రంలో అమెరికాకి లొంగిపోతున్నామని సంతకం చేయటంతో ఇండోనేషియాని డచ్ వాళ్ళు తిరిగి ఆక్రమించటం మొదలుపెట్టారు. దీంతో ఇండోనేషియా జాతీయ నాయకుడైన సుకర్నో ఇండోనేషియాకి తను అధ్యక్షుడిగా, జాహ్రీర్ని ప్రధానమంత్రిగా ప్రకటించి ప్రభుత్వాన్ని స్థాపించి పరిపాలించటం మొదలుపెట్టాడు. డచ్ దళాలు రాజధాని జకార్తాని హస్తగతం చేసుకోగా ఈ కొత్త ప్రభుత్వం యోగ్యకార్తాని కేంద్రంగా చేసుకుని ప్రభుత్వాన్ని నడపసాగింది. ఇలా ఇండోనేషియాలో అంతర్యుద్ధం తీవ్రంగా నడుస్తుంది. బయట ప్రపంచానికి తెలియకుండా ఇండోనేషియాని నిర్బంధిస్తున్న డచ్ సైన్యాన్ని ప్రశ్నిస్తూ భారత ప్రధాని నెహ్రూ ఒక ప్రకటనను విడుదల చేశాడు. ఇండోనేషియాలో జరుగుతున్న నిర్బంధాన్ని స్వాతంత్రాన్ని కాంక్షించే ఇతర ఆసియా దేశాలు చూస్తూ ఊరుకోవని హెచ్చరించాడు. అంతేకాకుండా ఇంటర్ ఏషియన్ కంట్రీస్ మీటింగ్ని ఢిల్లీలో ఏర్పాటు చేశాడు. ఈ మీటింగ్కి ఇండోనేషియా ప్రధాని జాహ్రీర్ని ప్రత్యేక అతిథిగా ఆహ్వానించాడు. దీంతో డచ్ సైన్యం జాహ్రీర్ని జకార్తాలో హౌస్ అరెస్ట్ చేసింది.
దేశంలోని పూర్తి వాయు జలమార్గాల మీద నిఘా పెట్టింది. దీంతో నెహ్రూ జాహ్రీర్ని ఎలాగైనా విడిపించాలని పట్నాయక్ని కోరాడు. అప్పటికే ఇండోనేషియా అంతర్యుద్ధంలో నిరాశ్రయులవుతున్న వారికి మానవతా సహాయ కార్యక్రమాల్లో కళింగ ఎయిర్లైన్స్ సేవలందిస్తుంది. దీన్నే అవకాశంగా తీసుకుని తన కోపైలట్ మరియు భార్య అయిన జ్ఞాన్వతితో కలిసి కోల్కతా నుండి జకార్తా బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. అప్పటికి వీరికి సంవత్సరం వయసున్న కొడుకున్నాడు. ఇండోనేషియా లాంటి ద్వీప సముదాయాల దేశంలో నెదర్లాండ్స్ లాంటి సైన్యం కళ్ళుగప్పి రాజధాని జకార్తాలో ఇలాంటి ఆపరేషన్ చేయటం నిజంగా విజయమో వీరస్వర్గమో లాంటిదే. రాత్రిపూట కోల్కతా నుండి సాహసోపేతంగా బయలుదేరబోతున్న ఈ జంట 3800 కిలోమీటర్లు ప్రయాణించి ఎవ్వరికంటా పడకుండా జకార్తా చేరుకోవాలి. ఎక్కడ దిగాలో కూడా ఖచ్చితంగా తెలియని పరిస్థితి. పట్నాయక్ చాలా తక్కువ ఎత్తులో ఫ్లైట్ని నడుపుతూ డచ్ రాడార్ల కంటపడకుండా జకార్తా చేరుకున్నాడు. ఎక్కడ దిగాలో తెలియదు. గాల్లోనే చాలా చక్కర్లు కొట్టి అప్పటికప్పుడు జకార్తా సమీపంలోని అడవిలో నిర్మించిన రన్వేపై ల్యాండ్ చేశాడు. మరి తిరిగి వెళ్ళటానికి ఇంధనం ఎక్కడ నింపుకోవాలో తెలీదు. స్థానికుల సహాయంతో దగ్గరలో రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ వాళ్ళు వదిలేసిన యుద్ధ ట్యాంకుల నుంచి ఇంధనాన్ని తెచ్చి నింపారు. ఆ వెంటనే గృహ నిర్బంధం నుండి తప్పించుకున్న ప్రధాని జాహ్రీర్ మరియు ఉపరాష్ట్రపతి రన్వే దగ్గరకు చేరుకున్నారు. అప్పటికే ఈ విషయం డచ్ సైన్యానికి తెలిసిపోయింది. గాల్లోకి ఎగరటంతోనే విమానాన్ని పేల్చేస్తామని రేడియో సందేశం పంపించారు. దీనికి బదులుగా పట్నాయక్ అదే గనక జరిగితే భారత గగనతలంలో ఎగిరే ఏ డచ్ విమానము ల్యాండ్ అవ్వదని, గాల్లోనే కలిసిపోతుందని సమాధానం చెప్పాడు. ఈ హెచ్చరికలను లెక్క చేయకుండా టేకాఫ్ అయిన విమానం మీద చాలాసార్లే కాల్పులు జరిపింది డచ్ సైన్యం. వాటిని తప్పించుకుంటూ విమానం ఢిల్లీ చేరుకుంది. ఆ తరువాత ఇండోనేషియా ప్రధాని జాహ్రీర్ ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టి డచ్ సైన్యం దురాగతాల గురించి బాహ్య ప్రపంచానికి తెలియజేశాడు. కొద్ది రోజులకే భారత ప్రధాని నెహ్రూ ఇండోనేషియా ప్రధాని జాహ్రీర్తో కలిసి ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో ఇండోనేషియా విషయం లేవనెత్తాడు. ఇలా అంతర్జాతీయ ఒత్తిడులతో డచ్ వాళ్ళు ఇండోనేషియా వదిలి వెళ్ళిపోయారు. ఇండోనేషియా జాతీయవాదుల గళాన్ని అంతర్జాతీయంగా వినిపించేలా ఇండోనేషియా నాయకత్వాన్ని సాహసోపేతమైన రెస్క్యూ ఆపరేషన్తో కాపాడిన పట్నాయక్ ఇండోనేషియాలో రాత్రికి రాత్రే హీరో అయిపోయాడు. ఇంతటి సాహసం చేసిన పట్నాయక్కి భూమిపుత్ర బిరుదు ఇచ్చి ఇండోనేషియా పౌరసత్వంతో సత్కరించారు.
అలాగే ఇండోనేషియాలో ఒక దీవిని, దాంతోపాటు ఒక పెద్ద భవంతిని బహుకరించారు. కానీ పట్నాయక్ ఈ పౌరసత్వాన్ని, దీవిని సున్నితంగా తిరస్కరించాడు. ఇంతేకాదు, 1995లో ఇండోనేషియాకి స్వాతంత్రం వచ్చి 50 సంవత్సరాలైన సందర్భంలో కూడా ఇండోనేషియా తన దేశ అత్యున్నత పురస్కారం ఇచ్చి పట్నాయక్ని తిరిగి గుర్తు చేసుకుంది. అలాగే ఢిల్లీలోని ఇండోనేషియన్ ఎంబసీలో పట్నాయక్కి ప్రత్యేకంగా ఒక గదిని కేటాయించారు. అందులో పట్నాయక్ ఇండోనేషియాలో చేసిన సాహసం గురించిన చిత్రాలను చూడొచ్చు. ఈ పట్నాయక్ తన కళింగ ఎయిర్లైన్స్ని ఇండియన్ ఎయిర్లైన్స్లో కలిపేసి రాజకీయాల్లోకి వచ్చి ఒరిస్సా ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయాడు. ఇతనే ఒడియా ప్రజలు బిజూబాబు అని ముద్దుగా పిలుచుకునే buju patnaik. 2000 సంవత్సరం నుండి 24 సంవత్సరాల పాటు ఒరిస్సా ముఖ్యమంత్రిగా పనిచేసిన naveen patnaik ఇతని కుమారుడే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.